ఇప్పుడే నేను మార్పు పొందుతానయ్యా. ఈ రాత్రే నేను బాప్తిజానికి సిద్ధపడతానయ్యా. సిగ్గుపడనయ్యా, సిగ్గుపడను నేను. నాకు నువ్వు కావాలి. ఈ పాతాళపు వేదన నాకొద్దయ్యా, నాకొద్దు. తమ్ముడా, చెల్లెమ్మ, అన్నయ్య, ఓ అక్క, ఓ పెద్దమ్మ, పెద్దనాన్న, ఒక్కసారి ఆలోచించండి. ఈ రాత్రి చనిపోతే ఎట్లా? నీ ఊపిరి ఆగిపోతే, రక్షణ లేకపోతే ఎలా? పాతాళానికి పోతావు. ఇప్పుడైనా కళ్ళు తెరుచుకో. ఇంకా నువ్వు ఎక్కువ కాలం బ్రతకువేమో. అయ్యా, ఆయన నమ్మితే తిరిగి లేపుతాడు. సజీవుల లోకాలలో నిన్ను నివసింపజేస్తాడు. ఈరోజు నేను బాప్తిజానికి సిద్ధపడుతున్నానయ్యా, నేను సిద్ధపడుతున్నానయ్యా, నేను సిద్ధపడుతున్నాను. మీ పాస్టర్ గారు ఎవరైనా సరే సిద్ధపడి ఆయన దగ్గరే తీసుకో, తప్పులేదు, ఆయన దగ్గరే తీసుకో. కానీ నీ తీర్మానం ముఖ్యం. మీలో ఎవరైనా ఉదయకాలం విన్న వాక్యాన్ని బట్టి, ఈ రాత్రి విన్న వాక్యాన్ని బట్టి, నిన్న పగలు నిన్న రాత్రి విన్న వాక్యాన్ని బట్టి, సాక్ష్యాలను బట్టి, ఇదిగో గుండె బాగోలేని వారిని ఆయన బ్రతికించి చూపిస్తున్నాడు.
ఆమేన్.
అయ్యా, నేను మారు మనసు పొందుతాను, బాప్తిజం తీసుకుంటానంటే దయచేసి నీ చెయ్యెత్తి చూపు. ప్రభు సంతోషిస్తాడు. నీ చెయ్యెత్తి చూపు. బాప్తిజం కావాలంటేనే, బాప్తిజం కావాలనుకున్న చెయ్యెత్తి చూపండి. సిగ్గుపడకుండా ఇక్కడికి రండి. స్టేజ్ దగ్గరికి రండి, ప్రార్థన చేస్తాను.
స్తోత్రం, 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 స్తోత్రం,
సిగ్గుపడకుండా ఇక్కడికి రండి. బాప్తిజం కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రండి. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. దేవుడు కార్యాన్ని జరిగించాడు. బాప్తిజం కావాలనుకోవాలి.
స్తోత్రం, స్తోత్రం.
తండ్రి, తండ్రి నీకు స్తోత్రాలు.
అవునయ్యా, అవునయ్యా, మాట్లాడావయ్యా.
సభల ద్వారా అయా మాతో మాట్లాడావురా అయా తమ్ముడు, అన్న, ఇదే నీకు ఆఖరి ఛాన్స్ ఏమో. ఒక్కసారి ఆ పాతాళం తప్పించుకోవటానికి బాప్తిజానికి సిద్ధపడు. నువ్వు కోరుకున్న సేవకుడి దగ్గరే తీసుకో, కానీ రా, నీ కోసం ప్రార్థన చేయాలి. ఇక్కడికి రాయ్యా, ఇక్కడికి రా, ఇక్కడికి రా.
సిగ్గుపడొద్దమ్మా, సిగ్గుపడొద్దు.
సిగ్గుపడొద్దు.
రాత్రి కాల సమయంలో దేవుడు నీకు ఒక అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చాడు.
ఇంకా ఎవరైనా బాప్తిజం తీసుకోవాలనుకుంటే సిగ్గుపడొద్దురా.
దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు.
వస్తున్నావా తమ్ముడు?
ఇలాంటి అవకాశం మరలా వచ్చిందో రాదో తెలియదు.
చప్పట్లు కొట్టి కనపడద్దాం, చప్పట్లు కొట్టి కనపడద్దాం, చప్పట్లు కొట్టండి. యవనస్తులు, యవనస్తులు.
స్తోత్రం, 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 స్తోత్రం.
What grateful Lord. Hallelujah. God bless you. God bless you brother. God bless you brother.
ఇంకా ఎవరైనా, ఇంకా ఎవరైనా దేవుడు నాతో మాట్లాడాడు.
Hallelujah. Hallelujah. ఇంకా ఎవరైనా ఈ రాత్రి ప్రభు నా గుండెను కదిలించావు, నా మనసును కదిలించావు.
నా కోసమే ఈ ఆరాధన సువార్త మహోత్సవాలు ఏర్పాటు చేశావేమో.
స్తోత్రం. ఎవరైనా ఇంకా బాప్తిజానికి గర్ల్స్ అయినా సరే, గర్ల్స్ అయినా సరే, ఎవరు?
ఇంకా ఎవరైనా అమ్మా దేవుడిచ్చిన అవకాశాన్ని కాలు.
అనొద్దమ్మా.
ఎవరైనా
ఒకవేళ ఆ పాతాళంలో నువ్వు పడితే అక్కడ దయ అనేది లేదమ్మా.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఎంతో భయంకరమైన స్థలమని రాయబడి ఉంది కదా.
ధ్వంసమైపోతావు, షేప్ అవుట్ అవుతుంది, షేప్ అవుట్ అవుతుంది. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి.
స్తోత్రం, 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 స్తోత్రం.
అడుగుతున్నాను, ఆఖరికి అడుగుతున్నాను.
ఎవరు కూడా అనాలోచనగా ఉండదు దయచేసి.
ఈ ఛాన్స్ మరలా మళ్ళీ ఛాన్స్ నీకు రాకపోవచ్చు, రేపు నేను ఉండకపోవచ్చు, నువ్వు ఉండకపోవచ్చు.
అమ్మా కనిపెట్టు దేవుని సన్నిధిలో.
అయ్యా ఆఖరిగా అడుగుతున్నాను, ఇంకా ఎవరైనా బాప్తిజం తీసుకోవాలంటే ఇదిగో సిగ్గుపడకుండా వచ్చారు, ఇంకా నీకు అవకాశం ఉంది, రావచ్చు. బాప్తిజం కావాలనుకుంటే రైట్ చప్పట్లు కొట్టి కనపడుతాం, గట్టిగా గట్టిగా కొడదాం. Hallelujah, hallelujah, hallelujah. What a wonderful God, what a saviour, what a miracle. Hallelujah, hallelujah. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. Brother, God bless you. Hallelujah, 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 hallelujah. ఈ 3 దినముల సభలో రెండో రాత్రే 3 ఆత్మలను దేవుడు మనకు అనుగ్రహించాడు. చప్పట్లు కొట్టి కనపడుతాం, గట్టిగా చప్పట్లు కొట్టి కనపడతాం. Hallelujah, hallelujah. This is the last chance for you. Hallelujah, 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 hallelujah. తండ్రి నీకే స్తోత్రం. విరిగి నలిగిన.